మైనారిటీల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తూ సంక్షేమ పథకాలను అందిస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు కాంగ్రెస్ పార్టీ కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి అన్నారు. అలాగే మైనారిటీల కోసం ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయిస్తామని chief whip Mahender Reddy, M L A Manohar Reddy అన్నారు. సోమవారం తాండూరుకు చెందిన ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి జీఎంకే బిల్డర్స్ ప్రొఫెటర్ ముజీబ్ ఖాన్ ఆధ్వర్యంలో సాయిపూర్లో సైదోనా ఆలీ మస్జిద్ ప్రారంభోత్సవంతో పాటు యాభై రెండు మంది ఇమాం మ్యూజిన్స్లకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం సోదరుడు Tirupati Reddy, chief whip Mahender Reddy, M L A Manohar రెడ్డిలు హాజరై సైదోనా ఆలీ మస్జిద్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా తిరుపతి రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ముస్లిం సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. కొడంగల్ తరహాలో తాండూరును కూడా అభివృద్ధి పథంలో నడిపించేలా చొరవ చూపుతామన్నారు. జీఎంకే బిల్డర్ ప్రొఫెటర్ ముజీబ్ ఖాన్ ఇమాం మ్యూజిన్స్ల కోసం చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. యాభై రెండు మందికి ఇళ్ల పట్టాలను అందించడం గర్వకారణమన్నారు. అదేవిధంగా chief whip Mahender Reddy, M L A Manohar Reddy మాట్లాడుతూ గతంలో తాండూరులో మైనారిటీల సంక్షేమానికి కృషి చేయడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథంలో ఇమాం మ్యూజిన్స్లతో పాటు ముస్లింలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు.
मस्जिद हाज़ा के मुंतखब इमाम साहब मौलाना हाफिज़ क़ारी ज़बीहुल्लाह।
से इल्तिमास है कि अल्लाह तबारक व तआला हम सब के खुसूसन मुजीब खान साहब के तमाम मसाइल को हल फरमाए और मुश्किलात को आसानियों में बदल दे और तर
क्या फरमाए ज़ईफ़ा और सकीमा के मुक्तदियों में कमजोर भी होते हैं, बीमार भी होते हैं। ये तमाम अपनी जिम्मेदारियों का एहसास करते हुए अपनी जिम्मेदारी को निभाएं। और आखिर में अल्लाह ताला से दुआ करता हूँ, अल्लाह ताला हमारी
साहब का इस बाबरकत इज्तिमा में इस्तकबाल करता हूँ। उसी तरीके से तांडूर के एम एल ए जनाब बी मनोहर रेड्डी साहब का भी इस इज्तिमा में इस्तकबाल है। साथ ही मैं डॉक्टर संपत साहब इज्तिमा में इस्तकबाल करता हूँ। इसके बाद मैं हमारे मुअज़्ज़ज़ मेहमान सैयद अज़मतुल्लाह हुसैनी साहब चेयरमैन वक्फ़ बोर्ड तेलंगाना से दरख्वास्त करता हूँ कि वो।
सामने से हटो, पूरे लोग, सब लोग इधर देखिए। यस सर, एक मिनट एक मिनट एक minute. Right okay right right thank you sir.
Revenue department లో వన్ గుంట one twenty five acres each member కి ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ముజీబ్ భాయ్ గారు ఎప్పుడు వాళ్ళ ఇమాంలకు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసినా మేము దగ్గరుండి మనం అందరం కూడా కూర్చొని చేయిద్దాం వాళ్ళకి.
اللهم ادفع عنا الغلاء والبلاء والوباء والمرض والآفات والبليات وظلم الظالمين وإيذاء المؤذين وشر الأشرار وفساد المفسدين. ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. اے اللہ پاک، ہمارے آج کے اس عظیم اجتماع کو قبول فرمائیے۔ اے اللہ پاک، اس اجتماع کے جو مقاصد ہے اس کے لیے آسانیاں پیدا فرمائیے۔ اے اللہ پاک، جو جو حضرات یہاں پر ہیں ان تمام کو آپ اپنے کام کے لیے چن لیجئے اور ان کے تمام عزائم کو آسان فرمائیے۔ اے اللہ پاک، حکومت کی طرف سے جن لوگوں نے اعلان کیا ہے یہاں پہ گورنمنٹ کی طرف سے، ان تمام کے ان اعلانات کو
सब थोड़ा सामने आ जाओ, थोड़ा सामने आ जाओ भाई, सब थोड़ा सामने आ जाओ ना, కొద్దిగా జరగండి।
मेराज भाई, आप अजान दे दीजिए जाके मस्जिद में।
గొప్ప కార్యక్రమం చేపట్టినందుకు ముజీబ్ ఖాన్, ఈ వేదిక మీద ఉన్న పెద్దలు మరి స్థానిక శాసనసభ్యుడు మనోహర్ రెడ్డి గారు మరియు మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా మన వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా గారు మరియు వేదిక మీద ఉన్న ముస్లిం పెద్దలందరికీ మరియు ముందున్న మైనార్టీ సోదరులందరికీ అని చెప్పినప్పుడు నేను ఏదో మసీద్ దగ్గర చిన్న కార్యక్రమం పెట్టి మా మోజం ఇమాంలకు ఏదో పట్టాలు ఇచ్చి పోయే కార్యక్రమం అని అనుకున్నా, కానీ మరి సోదరుడు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తాడని చెప్పి నేను అనుకోలేదు. మోజం ఇమాం వాళ్ళు ఎప్పుడూ దేవుని మధ్యలో ఉండి అక్కడ ఆ దేవాలయాన్ని శుభ్రంగా ఉంచుకొని మరియు దేవుని కోసం ప్రార్థించే వాళ్ళు. మరి వాళ్లకు ఉండడానికి మరి ఇంటి కోసం స్థలం ఇస్తున్నాడంటే మరి నా మిత్రుడు ముజీబ్ ఖాన్ చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే
ఈరోజు ముజీబ్ గారు తాండూరులో ఉన్నటువంటి మైనార్టీ మైనార్టీలందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్య ప్లాట్లు ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టుకోవడము చాలా సంతోషంగా ఉన్నది. దానికి ప్రభుత్వం కూడా ఎవరికైతే పట్టాలు ఇల్లు ఇస్తుందో వారికి ఇల్లు కట్టించడానికి ముఖ్యమంత్రి గారు కూడా మంచి కార్యక్రమం తీసుకొని తెలంగాణ అంతటా మైనార్టీలతో పాటు అందరూ కూడా పట్టాలు ఇచ్చి ఇల్లు పట్టి దీనికి ముజి ముజీబ్ గారు చాలా మంచి కార్యక్రమం తీసుకొని ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. మేము మంత్రి ఉన్న టైంలో కూడా ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా మైనారిటీ పెద్దలు ఎవరు వచ్చినా కూడా అక్కడ మసీదులతో పాటు మరి ఇక్కడ గోతాండూరులో ఉన్నటువంటి యూసుఫ్ ఖాన్ గారు ఇక్కడనే ఉన్నారు. మరి వారు కూడా ఎన్ని అవకాశం వచ్చినప్పుడల్లా మరి ప్రభుత్వం ద్వారా కానీ, ఎమ్మెల్యే నిధులు కానీ, ఎమ్మెల్సీ నిధుల ద్వారా కూడా ఈ మైనారిటీ పెద్దలు కోరిన విధంగా పెద్ద ఎత్తున చెప్పిన విధంగా కూడా శాంక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇప్పుడు కూడా ముజీబ్ గారు ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. దీనికి తిరుపతి రెడ్డి గారు రావడము చాలా సంతోషం. ఎమ్మెల్యే గారు అంతా కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఏవైతే పట్టాలు ఇస్తారో మరి ఆ పట్టాలు ఇచ్చిన వారికి కూడా ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని చెప్పుకుంటూ, मुजीब साहब अच्छा काम कर रहे, मैं पूरा आपको मैं पूरा सपोर्ट देते और आगे जाने आप काम करना बोल के सबको नमस्ते।
కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ అనుముల తిరుపతి రెడ్డి గారికి, ఎందుకంటే వాళ్ళు ఎంతో బిజీ టైం ఉన్నా ఖచ్చితంగా తాండూరుకి రావాలి ఈ రోజన్నా అని చెప్తే ఎన్ని పనులున్నా వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా తాండూరు నియోజకవర్గ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడే మనకందరూ కూడా అర్థం చేసిపోయినటువంటి పట్నం మహేందర్ రెడ్డి గారికి, గౌరవ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజ్మతుల్లా గారికి, గౌరవ ఎక్స్ చైర్పర్సన్ స్వప్న పరిమళ గారికి, వేదిక మీద ఉన్నటువంటి డాక్టర్ హసన్ బిన్ గారికి, అజారుద్దీన్ గారికి, ఇప్పుడు డాక్టర్ సంపత్ గారు గారు జరిగినప్పుడు తాండూరులో ఇమాంలకు మాకు ఒక సెంటర్ కావాలా అన్నప్పుడు తనే స్వయంగా మీరందరూ కూడా నాకు ఎంత మంచి చేసినందుకు గౌరవ మన ముఖ్యమంత్రి గారు కూడా మన పక్కనే రేపు ఉంటాడు, ఖచ్చితంగా గెలుస్తూ ఉంటాడు మన అన్న. ఎందుకంటే ముజీబ్ భాయ్ కూడా తిరుపతి అన్న నాకు డైరెక్ట్ ఏదైనా నేను వాడుకోండి, ఖచ్చితంగా తీసుకెళ్ళండి. తాండూరులో వారు చెప్పిన విధంగా తాండూరులో తినేటప్పుడు ఖచ్చితంగా వారు కూడా ఆయన గట్టిగా స్ట్రాంగ్ గా ఒక మీటింగ్ పెట్టి కూడా చెప్పడం జరిగింది, వైట్ ప్యాలెస్ లో కానీ ఇక్కడక్కడ. ఇమాంలకు ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ల్యాండ్ అలాట్ చేస్తే నేను ఇల్లు కట్టిస్తానని చెప్పడం జరిగింది. అలాట్ చేసిన ఆ ఇల్లు ల్యాండ్ కూడా కలెక్టర్ గారితో నేను తిరుపతి తిరుపతి రెడ్డి అన్న ఇద్దరం కలిసిపోయి డైరెక్ట్ వికారాబాద్ లో చెప్పడం కూడా జరిగింది కలెక్టర్ గారికి. అతను కూడా ఒప్పుకొని నేను అలాట్మెంట్ కూడా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అది కాకుండా తర్వాత మళ్ళీ ముజీబ్ గారు నా ఓన్ ల్యాండ్.